హలో అన్న, నేను కిసాన్ యూత్ మెంబర్ అన్న. మేము ఇక్కడ గత అరవై సంవత్సరాల నుంచి మట్టి విగ్రహాలు పెడుతూ వినాయక నవరాత్రుల ఉత్సవాన్ని జరుపుకుంటామన్న. ప్రతి ఒక్కరు మట్టి విగ్రహాన్ని ప్రిఫర్ చేయండి, మన ఎన్విరాన్మెంట్ని కాపాడుకుందాం. మళ్ళీ ఈ జనరేషన్లో మేము మన చరిత్రని ఉట్టిపడేటట్టు చేస్తూ మరియు మట్టి విగ్రహాన్ని పెట్టడం జరుగుతుందన్న.
మా మట్టి గణపతి మహా మహాగణపతి. గణపతి బప్పా మోరియా మాపై దయనే చూపయ్యా. గణపతి బప్పా మోరియా మాపై దయనే చూపయ్యా. మట్టి నుండి మట్టిలోకి పయనమే, మనిషి జనన మరణ గమనమే. మట్టి నుండి మట్టిలోకి పయనమే, మనిషి జనన మరణ గమనమే. జీవులకు నిలయము జీవనానికి మూలము మట్టే కదా సర్వము. మనిషికెంత పుణ్యమో మట్టి గణపతిని చేయ. గణపతి బప్ప మోరియా మాపై దయనే చూపయ్య. గణపతి బప్ప మోరియా మాపై దయనే చూపయ్యా.
చాలా ఇంపార్టెంట్. మట్టి విగ్రహాలని పెట్టడమే కాకుండా మేము మా యూత్ నుంచి మన చరిత్ర గురించి ప్రతిసారి ఒక్కొక్క కాన్సెప్ట్ని తీసుకొచ్చి మన చరిత్ర గురించి చెప్పడము, లైక్
భిన్న గుణాలున్న ఎన్ని గణాలున్న ఏకభావనతో చేసే సమన్వయమే ఈ చవితి పూజ సంకల్పమే. భిన్న గుణాలున్న ఎన్ని గణాలున్న ఏకభావనతో చేసే సమన్వయమే ఈ చవితి పూజ సంకల్పమే. పసుపు ముద్దకు పోసిన ప్రాణమే పార్వతమ్మ మాతృప్రేమ రూపమే, గణనాథుని రూపమే.
సో ప్రతి ఒక్కరికి నేను చెప్పే మెసేజ్ ఏంటంటే ప్రతి ఒక్కరు మట్టి విగ్రహాలు పెట్టడానికి ప్రిఫరెన్స్ చేయండి అన్న. ప్రతిసారి మేము ఎంత కష్టపడైనా సరే, కొంచెం కష్టమైనా సరే మట్టి విగ్రహాలనే చేయిస్తుంటామన్న. ఎందుకంటే ఎకో ఫ్రెండ్లీగా ఉంటుంది, ప్లస్ మళ్ళీ మన పర్యావరణాన్ని కాపాడడానికి మనకి యూజ్ అవుతాయి అన్న. సో మన చరిత్రలో ఎక్కడ ఇలా పర్యావరణాన్ని డ్యామేజ్ చేయనని చెప్పినట్టు లేదన్న. దేశంలో పొల్యూషన్ అవుతున్న కాలంలో మట్టి విగ్రహాలను పెట్టడం చాలా ఇంపార్టెంట్.
ప్రకృతి రంగుల్లో పసిడి కాంతులుండగా ప్రలోభమెందుకు రసాయనాలు దండగా.
ప్రకృతి రంగుల్లో పసిడి కాంతులుండగా ప్రలోభమెందుకు రసాయనాలు దండగా. జీవులకు నిలయము జీవనానికి మూలము మట్టే కదా సర్వము. మనిషికెంత పుణ్యమో మట్టి గణపతిని చేయ. గణపతి బప్ప మోరియా మాపై దయనే చూపయ్యా. గణపతి బప్ప మోరియా మాపై దయనే చూపయ్యా.
లైక్ పిల్ల చాలామంది గణేషుని దర్శనం చేసుకొని పిల్లలు వస్తుంటారు అన్న. వాళ్ళు వచ్చినామా వినాయకుని చూసినామా పోయినా పోయినామా అన్నట్టు కాకుండా మేము మేము పెట్టే బ్యాక్గ్రౌండ్ విగ్రహాలలో ఏముందంటే ఈసారి ప్రత్యేకంగా మేము నరసింహ నరసింహస్వామి అవతారం గురించి చెప్తున్నాము. ఆయనే నరసింహస్వామి అవతారం ఎట్లా వచ్చింది, నరసింహస్వామి అవతారం ఎట్లా వచ్చింది, ఆయన స్టోరీ ఏంది, మెయిన్గా ఆయన హిరణ్యకశ్యపుని చంపడము, ఒక కొండను చీల్చుకొని వచ్చి హిరణ్యకశ్యపుని చంపే దృశ్యం అన్న ఇది. సో ఇంకా చాలా విగ్రహాలు ఉంటాయి. ప్రతిసారి మేము నర్సి ఈ ప్రతిసారి ఒక కాన్సెప్ట్లో నరసింహస్వామి కాన్సెప్ట్ తీసుకున్నాం. అక్కడ చూడొచ్చు కొన్ని విగ్రహాలు ఇప్పుడే పెయింటింగ్ అయ్యి పెయింటింగ్ అయి ఉన్నాయి. ఇవి ఇట్లా నరసింహస్వామి విగ్రహాలే. అక్కడ నరసింహస్వామి కొండ నుంచి వస్తున్న దృశ్యము చూడొచ్చు అన్న. నరసింహస్వామి లైక్ కొండను చీల్చుకొని ఏదైతే వచ్చిండో ఆయన ఆవిర్భావం ఎట్లయితే అయిందో ఆ దృశ్యం ఇక్కడ చూడొచ్చు అన్న. ఇందాక అక్కడ చూసినాము నరసింహస్వామి హిరణ్యకశ్యపుని చంపేది. ఇక్కడ వచ్చేసి నరసింహస్వామి ఉగ్ర రూపం అన్న, శివుని రూపంలో నరసింహ నరసింహస్వామి ఉండడము. ఇవి కంప్లీట్గా మట్టే అన్న, మొత్తం ఎలాంటి పిఓపి వాడడం జరగదు. ఎండుగడ్డి మట్టితోటే తయారు చేయడం జరుగుతుంది అన్న వీటిని. ఇక్కడ ఇట్లా చూడొచ్చు ఉగ్ర నరసింహస్వామి రూపము, ఇది ఉగ్ర నరసింహస్వామి రూపం అన్న. ఇక్కడ చూస్తే మన భక్త ప్రహ్లాదుడి విగ్రహాలన్న అన్ని మట్టితో చేసినాయి. ఇవి ప్రహ్లాదుని విగ్రహాలు. ఇలా మనం ప్రతిసారి ఒక్కొక్క కాన్సెప్ట్ తీసుకొని చాలా పెద్ద ఎత్తుగా గణేష్ నవరాత్రులు నిర్వహిస్తుంటామన్న. గణేష్ నవరాత్రులు నిర్వహించడమే కాకుండా మన దగ్గర ఖచ్చితంగా నవరాత్రులలో ప్రతిరోజు అన్నదానం జరుగుతుందన్న. లైక్ దీని వెనుక చాలా పెద్ద కమిటీ ఉంటుంది, టీం వర్క్ చాలా ఉంటుంది. ప్రతిసారి మనం చాలా గ్రాండ్గా గణేష్ ఉత్సవాలు జరుపుకుంటామన్న. ఖచ్చితంగా అందరు రావాలి, కిసాన్ యూత్ని సందర్శించాలి. కేవలం వినాయకుడిని దర్శనం చేసుకు చేసుకున్నామా అన్నదే కాకుండా ప్రతిసారి మన సనాతన ధర్మం గురించి తెలుసుకొని వెళ్ళినామా అన్నది అన్న కాన్సెప్ట్ మన కిసాన్ యూత్ దగ్గర ఉంటుంది. ఖచ్చితంగా అందరు వచ్చి ఈసారి మేము ఏదైతే కాన్సెప్ట్ పెడుతున్నామో నరసింహస్వామి గురించి అందరూ తెలుసుకోవాలి. మన ల్యాండ్ మన డిస్ట్రిక్ట్ యాదాద్రి యాదాద్రి భువనగిరి డిస్ట్రిక్ట్ మనకి అత్యంత దగ్గరలో నరసింహ స్వామి అత్యంత పవిత్రమైన క్షేత్రం ఒకటి ఉన్నది. అలాంటి ప్లేస్లో ఇలాంటి కాన్సెప్ట్ని తీసుకోవడం మనందరం స్పోర్టివ్గా తీసుకొని దీన్ని ఇలా చేయడం చేస్తాను. మాకు ఇలా చాలా హ్యాపీగా ఉంది.